Apna Kanoon R T I media.
స్థానిక ఎన్నికల్లో గెలుపే ధ్యేయంగా కాంగ్రెస్ కార్యకర్తలకు దిశానిర్దేశం చేసిన ఎమ్మెల్యే పొద్దుటూరు సుదర్శన్ రెడ్డి. ఎడపల్లి మండల కేంద్రంలో శనివారం ఒక ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో కాంగ్రెస్ కార్యకర్తల సమావేశం జరిగింది. Kalyana Lakshmi, Shaadi Mubarak, C M relief fund చెక్కులను ఎమ్మెల్యే చేతుల మీదుగా పంపిణీ చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు పులి శ్రీనివాస్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు గ్రూప్ రాజకీయాలకు తావివ్వకుండా ప్రభుత్వం చేసే అభివృద్ధిని క్షుణ్ణంగా ప్రజలకు తెలియజేస్తూ స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నాయకుల విజయానికి ప్రతి ఒక్కరూ కంకణ బద్దులై పనిచేయాలని పులి శ్రీనివాస్ అన్నారు. కార్యక్రమంలో పలువురు నాయకులు, కార్యకర్తలు రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలపై, ప్రభుత్వ పాలనా విధానాలపై చర్చించి అదేవిధంగా కార్యకర్తలకు ఎదురవుతున్న సమస్యలు తెలుపుతూ సలహాలు, సూచనలు పొందారు. సందర్భంగా కార్యకర్తలను ఉద్దేశించి ఎమ్మెల్యే పొద్దుటూరు సుదర్శన్ రెడ్డి మాట్లాడుతూ కార్యకర్తలు, నాయకులు మంచి సమన్వయంతో ముందుకు పోవాలని, రాష్ట్ర ప్రభుత్వం చేపట్టే పథకాలు అమలు చేయడంలో అధికారులు మరియు పార్టీ శ్రేణులు ప్రజల్లో అవగాహన పెంపొందించాలని, రాబోయే స్థానిక ఎన్నికల్లో నాయకులు, కార్యకర్తలు ఒకరిని ఒకరు సహకారం అందిస్తూ కాంగ్రెస్ పార్టీ నాయకుల గెలుపే లక్ష్యంగా పనిచేయాలని తెలిపారు. కార్యక్రమంలో రాష్ట్ర ఉర్దూ అకాడమీ చైర్మన్ తాహిర్ బిన్ హమ్దాన్, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు మానాల మోహన్ రెడ్డి, జిల్లా గ్రంథాలయ శాఖ అధ్యక్షులు అంతిరెడ్డి రాజిరెడ్డి, బోధన్ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు Billa Rammohan, D C C B delegate Gangashankar, Edapalli Jaitapur single window అధ్యక్షులు పోల మల్కారెడ్డి, కరటూరు సత్యనారాయణ చౌదరి, ఎడపల్లి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బంచ కామప్ప, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు శంకర్ నాయుడు, మండల కిసాన్ కేత్ అధ్యక్షులు ప్రసాద్, మైనం ప్రతాప్ రెడ్డి, యాషాడ రాజకుమార్, మాజీ మండల పరిషత్ కోఆప్షన్ మెంబర్ జహీర్, కుర్నాపల్లి సంజు తదితరులు పాల్గొన్నారు.
మండల స్థాయి కాంగ్రెస్ పార్టీ నాయకులు, డివిజన్ అధ్యక్షులు, గ్రామ అధ్యక్షులు, బూత్ అధ్యక్షులు, ఒక్కసారి మనం అందరం చప్పట్లతో స్వాగతం. జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, అదేవిధంగా మన సోదర సోదరిమణులందరికీ, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా సోదరులకు, రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కార్యక్రమాలను ముఖ్యంగా బోధన్ నియోజకవర్గంతో పాటు ఈ జిల్లాకు మన అందరికీ పెద్ద దిక్కుగా ఉన్నటువంటి సుదర్శన్ రెడ్డి గారు ప్రతిరోజు ప్రజల మధ్య ఉంటూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ వీలైనంత మేరకు ఈ పన్నెండు మాసాల్లో ఇప్పుడే పులి శ్రీనివాస్ గారు చెప్పినట్టు చాలా గ్రామాలకు మొరం రోడ్లు కానీ, కంకర రోడ్లు కానీ, స్కూళ్లలో ఏదైతే పారిశుద్ధ్యం కొరకు వాళ్లకు పిల్లలకు సౌకర్యం కల్పించడానికి అక్కడ ఉన్నటువంటి బాగున్నటువంటి తరుణంలో ఎన్నికల ముందు ఇచ్చినటువంటి ఆరు వాగ్దానాల్లో ఈ రోజు ఆరు వాగ్దానాల్లో దాదాపు ఐదు వాగ్దానాలు పూర్తి చేసి మీ అందరి మన్ననలు పొందుతున్నటువంటి సందర్భం లోపల ముఖ్యంగా ఈ రోజు సుదర్శన్ రెడ్డి గారి ఎన్నిక కాదు, రేవంత్ రెడ్డి గారి ఎన్నిక కాదు, రేపు జరగబోయే స్థానిక సంస్థల్లో, గ్రామాల్లో, గ్రామ పంచాయతీలు, మండలాల్లో, మండలినటువంటి సందర్భాన్ని మనం ఏ విధంగా దాన్ని మనం అందరం కలిసికట్టుగా ముందుకు తీసుకుపోవాలనేటువంటి ఆలోచన ఉన్నటువంటి ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అందరు ఇక్కడ కూర్చున్నటువంటి వాళ్లకు చేతులు జోడించి నేను కోరుకుంటున్నా, మీ గ్రామంలో మంచి సర్పంచ్ని ఎన్నుకోండి, మంచి ఎంపీటీసీని ఎన్నుకోండి, ఈ మండలంలో జడ్పీటీసీని ఎన్నుకొని నిజామాబాద్ జిల్లా జిల్లా పరిషత్ కైవసం చేసుకోవడానికి మంచి అవకాశం వచ్చింది. కాబట్టి గత పది సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో కానీ, ఈ జిల్లాలో కానీ, ఈ నియోజకవర్గంలో కానీ ఉన్నటువంటి ఏసియాలో ప్రఖ్యాతిగాంచినటువంటి షుగర్ ఇక్కడ మేమంతా సుదర్శన్ రెడ్డి గారికి సపోర్ట్ చేస్తున్నామనేటువంటి మాట. షుగర్ ఫ్యాక్టరీ తెరిస్తే మన బతుకులు బాగుపడతాయి, రైతాంగం బాగుపడుతుంది, రైతు కూలీలు బాగుపడతారు, మన కుటుంబాలు బాగుపడతాయి. అదేవిధంగా ఆ ఫ్యాక్టరీ వల్ల ఈ జిల్లాకు, ఈ నియోజకవర్గానికి ప్రయోజనం జరుగుతుందనేటువంటి విషయాన్ని మనమందరం గ్రహించాలనే మన మధ్య.
వస్తున్నాయి మూడు వేల ఐదు వందలు ఊరు కొన్ని వస్తారు. బాబు ఎటు మరి పైసలు ఉండాలి కదా, అంతేనా? ఉన్న కాడికి నూట యాభై అంటే బాగా అయిపోయాయి. నూట యాభై అంటే నెలకు పన్నెండు పదమూడు కోట్ల. ఇంకొకళ్ళు ఎక్కువ రూపాయలు వస్తే ఇవన్నీ ఒకటి ఒకసారి మీ అందరికీ ఒకటి అడుగుతున్నారు, గరీబ్ వాళ్ళకి ఇద్దామా, వాళ్ళు చేసినట్టు తప్పులు మళ్ళీ మన కాంగ్రెస్ వాళ్ళకి తీసుకుంటామా? మీరు చెప్పున్నామా? గరీబ్ వాళ్ళకి గరీబ్ వాళ్ళు పాపం ఏమి లేక పుత్తగా తాటిపాలు వేసుకొని ఇద్దాం, మీకు తెల్లగాడు ఇద్దాం, మన పిల్లలు మంచిగా చదివిద్దాం. గవర్నమెంట్ స్కూల్లో కూడా నా టీచర్స్కి చెప్పినా, అరే మన పిల్లలు చదివినా బాబు డెబ్బై ఐదు పర్సెంట్ మార్కులు రావాలి. ఎందుకు రావాలా? మా పిల్లలు బయట పోతే ప్రతి ఒక్కళ్ళు ఏదో ఇద్దరు ఉన్నారు, యాభై వేల రూపాయలు అయితే అవన్నీ మిగులుతాయి మాకు. ఇవి ఇట్లా అన్ని ఎన్ని రోజులు వేసుకుంటూ వస్తుంది ఒకటే కదా.
ఇవన్నీ చేసుకుంటూ పంటలకు బోనస్ అంటే ఇచ్చిన లోన్లకే బోనస్ వచ్చినా బోనస్ మరి సపోర్ట్ చేయరు. వచ్చినా వచ్చినాయి. ఇవన్నీ లోన్లు ఇస్తుంది, బోనస్ ఇస్తుంది, మీకు రోడ్లు ఇస్తుంది, స్కూల్ మంచిగా చేస్తే ఇల్లు, తెల్ల కార్డు, ఆరోగ్యశ్రీ అయిన కాడికి ఇవన్నీ చేస్తా ఉన్నాం అన్నారు. ఇప్పుడు మనోళ్ళు ఎవరైనా పైసలు అడుగుతున్నారా? అదేవిధంగా మరి నేను ఎక్కువ మాట్లాడకుండా చెట్టు కూడా వచ్చేది ఉంది కాబట్టి ఇంకా ఇంకేముంది? ఈ ఎలక్షన్ గురించి నేనేం చెప్పాలో నాకు తెలియదా? వేస్తారు కదా, వాళ్ళ సంగతి నేను చూస్తాము ఉన్నది. మీరు వేస్తారని నమ్మకం దాంతో ఆపలే కాంగ్రెస్ వీడికి అన్యాయం.
అలాగే సీఎం రిలీఫ్ ఫండ్ కింద నూట యాభై ఆరు బెనిఫిషరీకి ఉన్నప్పుడు పెట్టుకున్నటువంటి అప్లికేషన్ కూడా సార్ వచ్చిన తర్వాత వాళ్ళకి పేమెంట్ చేయడం జరిగింది. దానికి సార్కు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే
అంటే నీకు షాది ముబారక్ రావాలంటే మరి కొన్ని డబ్బులు మాకు ఇస్తేనే ఇప్పిస్తామని చెప్పిన వాళ్ళు ఉన్నారు. కానీ ఇవాళ సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వంలో ఎవరు కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు డబ్బులు తీసుకుంటాం సిద్ధిగా లేదు. రాబోయే ఎన్నికలు తల్లి సర్పంచ్, ఎంపీటీసీ ఎలక్షన్లు, ఎంపీటీసీ ఎలక్షన్లు మీరు గుర్తుంచుకోవాలా. ఐదు వందలకో వెయ్యికో మీరు ఓటేస్తే రేపు
పదకొండు మంది ఎంపీటీసీలు, ఒక జెడ్పీటీసీ. ఈసారి అన్నిటికన్నీ కైవసం చేసుకోవాలి మనం గట్టిగా చెయ్యాలంటే ఆషామాషి వ్యవహారం కాదు. ఇక్కడున్న కార్యకర్తలు, గ్రామ స్థాయిలో ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఏకాభిప్రాయంతో ఉంటారు. మీరు వచ్చేసి ఎవరంటే వాళ్ళు రెండు గ్రూపులుగా విడిపోయి ఇద్దరు నిలబడతాం, ముగ్గురు నిలబడతాం అంటే ఆపోజిట్ పార్టీ వాడికి వెళ్ళిపోతుంది. దయచేసి సర్వీస్ ఓరియంటేషన్ నుండి ప్రజాసేవ చేస్తామన్న నాయకులు మాత్రమే మీరు నిలబడండి. అంతేగాని నేనేదో ఏదైనా పదిహేను ఇరవై లక్షలు ఖర్చు పెట్టుకుంటా ఈ ఐదు సంవత్సరాల్లో నేను డబ్బులు సంపాదిస్తానే భావన ఉన్నటువంటి వ్యక్తులు ఏ నాయకుడు కూడా మీరు టికెట్లు తీసుకోకండి. దయచేసి మీరు తప్పనుకుంటే తప్పనుకోండి, మీరు ప్రజాసేవ చేద్దామనే భావన మీకు ఉండాలి. ప్రజలు మిమ్మల్ని స్వీకరించాలి. మీకు ఒక మంచి మార్కెట్లో ఒక గుర్తింపు అనే ఉండే నాయకులు మాత్రమే ముందుకు రండి. దీన్ని నేను అన్యదా భావించవద్దు. దయచేసి మనం ప్రజాసేవ చేసేది ఉంటేనే దీంట్లోకి రావాలి, లేదంటే మనం వ్యాపారం చేసుకోవచ్చు. కాబట్టి మీరు వేరే రకంగా అన్యదా భావించవద్దు.
బర్రె పాల మీద అంటే రావు. కాంగ్రెస్ పార్టీకే ఓటేయాలి, కాంగ్రెస్ పార్టీ గెలిపించాలి. ఇది ఎందుకంటే మీకు అర్థమవుతుంది, గతంలో టీఆర్ఎస్ చేస్తే రెండు సంవత్సరాల దాకా మీకు కళ్యాణ లక్ష్మి రాకపోతే సార్ ఆరు నెలల కాలంలో మీ అందరికీ తెప్పించి ఇప్పిస్తున్నటువంటి పరిస్థితులు. రాబోయే ఎన్నికల్లో ఎన్నికలు మనవి, సారు కావు. సార్ మనకు సాయంగా వచ్చడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇలా.
వర్యులు బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారికి వేదిక.
పై ఉన్న చెక్కుల కోసం వచ్చిన మా అక్కలకు, అన్నలకు, అందరికీ కూడా, పత్రికా సోదరులకు నా యొక్క నమస్కారాలు. మన ప్రాంతంతో ఎనలేని అనుబంధాన్ని, మరి ఎంతో అభివృద్ధిని వారు ఇక్కడ మనకు చేయడం జరిగింది. మరి ఏదైతే మన జిల్లా పైననే, మరి మన నిజామాబాద్ జిల్లా కార్యక్రమాలు, నీటిపారుదల సౌకర్యాలు అయితేమి, వ్యవసాయ రంగానికి అయితేమి, హాస్పిటల్కి సంబంధించి, విద్యా రంగానికి సంబంధించి వారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మరి ప్రభుత్వం మనం ప్రభుత్వము కొత్తగా ఎన్నికైనా కానీ గడిచిన కాలంలో చూసుకుంటే తక్కువ కాలంలోనే ఎంతో అభివృద్ధి చేయడం జరిగింది. మరి మనం ఏదైతే గతంలో ఇచ్చిన వాగ్దానాల ప్రకారం ఆరు గ్యారంటీలు అయితేమి, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ అయితేమి, మరి మన అక్కలకి ఇచ్చిన మాట ప్రకారం ఫ్రీ బస్ అయితేమి, మరి అదేవిధంగా ఉచిత విద్యుత్, ఉచిత గ్యాస్ సిలిండర్, మరి మరి ఇప్పుడు కూడా రైతు భరోసా కూడా వేయడం జరుగుతుంది. మరి రుణమాఫీ కూడా ఎయిటీ పర్సెంట్ పూర్తి చేసుకున్నాం. మిగతా పెండింగ్ ఉన్న ఇరవై శాతం కూడా.